Krishna జిల్లా మైలవరం నియోజకవర్గంలో వసంత కుటుంబ సభ్యులు ప్రచార జోరు కనబరుస్తున్నారు. సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో తమదైన శైలి ప్రచారంతో వైసీపీ క్యాడర్లో నూతన ఉత్సాహాన్ని నింపుతున్నారు కృష్ణప్రసాద్ కుటుంబ సభ్యులు. ఎన్నికల ప్రచారంలో భాగంగా జీకొండూరు మండల పరిధిలో vasantha sirisha ఇంటింటి ప్రచారం చేస్తుంటే, మైలవరం మండల పరిధిలోని చంద్రాల, బాడవ, మంగాపురం, కొత్తగూడెం గ్రామాల్లో కృష్ణప్రసాద్ రోడ్ షో నిర్వహించి ఓట్లు అభ్యర్థించారు. తమ గ్రామాలకు అసెంబ్లీ అభ్యర్థి రావడంతో వైసీపీ శ్రేణులు కృష్ణప్రసాద్పై పూలవర్షం కురిపించగా గ్రామాల మహిళలు హారతులతో ఆయనకు స్వాగతం పలికారు. కృష్ణప్రసాద్ ప్రచార యాత్రలో మాజీ మంత్రి చెనుమోలు వెంకట్రావు కుటుంబ సభ్యులు పాల్గొని వైసీపీకి ప్రజలు ఒక్క అవకాశం ఇవ్వాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా గ్రామాల ప్రజలను ఉద్దేశించి మాట్లాడిన కృష్ణప్రసాద్ మంత్రి ఉమా పనితీరుపై నిప్పులు చెరిగారు. నియోజకవర్గంలోని అన్ని గ్రామాల ప్రజలను ఉమా తప్పుడు హామీలతో మోసం చేశారని ఆయన విమర్శించారు. ప్రజలు తనకు ఒక్క అవకాశం ఇస్తే రాష్ట్రంలోనే మైలవరం నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని vasantha krishna prasad హామీ ఇచ్చారు.
ఏదో మభ్యపుచ్చి గెలవాలనుకుంటా ఉన్నాడు. ప్రజలందరూ అతని నైజాన్ని గమనించారు, అతనికి బుద్ధి చెప్పడానికి సిద్ధపడి ఉన్నారు. అంతేకాకుండా అతను గ్రామాల్లోకి వచ్చి పది సంవత్సరాలు శాసనసభ్యుడిగా, మంత్రిగా ఏ అభివృద్ధి చేశాడో చెప్పుకోకుండా ప్రతిపక్ష నాయకుడి మీద, నా మీద ఇష్టారాజ్యంగా అవాకులు చెవాకులు పేలటమే తప్పించి నువ్వేమి చేసావు అనేది చెప్పుకునే ధైర్యం లేని వ్యక్తి ఈ దేవినేని ఉమామహేశ్వరరావు. అంతేకాదు, మీరు గడిచిన ఇరవై రోజులు ఎన్నికల ప్రచార సరళి గమనించండి. vasantha krishna prasad ఉదయం ఒక ఊరు వెళ్తే అదే ఊరు సాయంత్రానికి వస్తాడు, లేకపోతే రేపొద్దునైనా వస్తాడు. వెనక మళ్ళా ఒక ర్యాకే రికార్డు క్యాసెట్ ప్లే చేసి వెళ్తాడు. కానీ ప్రజలందరికీ వాస్తవాలు తెలుసు. నన్ను అవినీతి పరుడనే ముందు ఎవరు అవినీతి పరుడో ప్రజలు గమనించారు. పదే పదే ఒక దొంగ మాటని చెప్పి అదే మాటని ఏదో చేయాలనుకుంటా ఉన్నాడు. నేనేనాడు అధికార పదవులు, ప్రభుత్వ పదవులు, ఏ పదవులు చేయని సంగతి తెలుసు. కాబట్టి నేనేంటో నాలుగు సార్లు ఎన్నికల్లో పోటీ చేసి ఈయన ఏ రకంగా ఈరోజు రాష్ట్రంలో పెద్ద ధనవంతుడయ్యాడో అందరికీ తెలుసు. కాబట్టి ఇంకా కేవలం మూడు రోజుల ఎన్నికలకి ప్రచార సమయం ఉంది. నేను గడిచిన నెల రోజులు బట్టి తిరిగి తిరిగి మాట్లాడి మాట్లాడి గొంతు పనిచేయట్లేదు మాట్లాడటానికి. వాస్తవంగా ఇంకా ఐదారు గ్రామాల ఒక్కసారి కూడా వెళ్ళలేదు ఇప్పుడు ఎన్నికల పర్యటనకి. తప్పని పరిస్థితుల్లో గంగాధరరావు గారు ఒక గంట కోసం మీరు రావాల్సిందని పట్టుబడితే ఈ పూట రావడం జరిగింది.
ఇంకా కేవలం ప్రచారానికి మూడే మూడు రోజులు సమయం ఉంది. దయచేసి మీరు గ్రామంలో ఏ రకంగా మన ఓట్లు సమీకరించుకుంటారు, ఆ పోలింగ్ రోజు ఏ రకంగా ఓట్లు పోల్ చేయించుతారనే దాని మీద దృష్టి పెట్టి అందరూ నిర్దిష్టమైన కార్యాచరణతో మీ గ్రామంలో మీరు పనిచేయండి. మిగతా గ్రామాల గురించి మీరు పెద్దగా ఆలోచించొద్దు. అక్కడేదో ఇబ్రహీం పట్టణం అంట, ఇక్కడేదో కొండపల్లి అంట, లేదా అక్కడేదో గొల్లపూడి, మీరు వాటన్నిటి గురించి ఆలోచించబాకండి. మీ గ్రామంలో మీరు మెజార్టీ తీసుకొచ్చి దానికి కృషి చేయండి. ఆ రకంగా ఎవరి గ్రామంలో వాళ్ళు పనిచేస్తే తప్పకుండా తప్పకుండా మన ఫ్యాన్ ఇక్కడ గట్టిగా స్పీడ్గా తిరగబోతా ఉంది, మన జెండా ఎగరబోతా ఉంది, మీకేం అనుమానం లేదు. మీ ఊరికి మీరు గట్టిగా కృషి చేయండి. మీ బంధువులు పక్క గ్రామాల్లోనూ అవతల గ్రామాల్లోనూ అవతల మండలాల్లోనూ ఉంటే ఫోన్ చేసి మాట్లాడండి. మీ అందరికీ ఈ సందర్భంగా వచ్చి ఇంత ఎండలో కూడా కార్యక్రమం చేస్తున్న సోదర సోదరి మళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.